హ్యాపీగా మాట్లాడవచ్చు, మేము వెళ్ళేదాకా మాట్లాడుతానే ఉండొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. స్టార్ట్ చేసి చెప్పండి గురుగారు.
<laughs> సరే, ఈ మీ ఉత్సుకత అంటే మీ ఇంట్రెస్ట్, సంస్కృతం ఉత్సుకత, మీ ఇంట్రెస్ట్ కి నాకు చాలా సంతోషం, శుభం అయిపోయింది.
ఎందుకు?
ఏమిటంటే ఇది ఈ యొక్క ఈ మీకు కాంటాక్ట్ ఏంటంటే దివ్యశక్తి అంటే మీకు ఇష్టం, some power is there, energy is there, how to trap, అది ఎలా తీసుకోవాలనే దాని గురించి మీ యొక్క ఈ జన్మలో ఆ రహస్య సాధన యోగ మార్గంలో మీరు ఉన్నట్టుగా నేను గ్రహించాను.
ఓకే, thank you గురుగారు, thank you. ఎందుకంటే మేము కూడా విశ్వశక్తికే కనెక్టింగ్ అనే ఆ ఫీలింగ్ విశ్వానికి కనెక్ట్ అయిపోవాలి కదా అసలు అనేది చాలా మా తపన గురుగారు.
మీ విశ్వశక్తి, మీకు విశ్వశక్తి ఇంతవరకు ఎవరు కనెక్ట్ చేశారో లేదో నాకు తెలీదు.
మేము తాపత్రయం పడుతున్నాం గురుగారు.
నేను మీకు అది 5 నిమిషాల పని,
ఓకే.
5 minutes లో మీరు కనెక్ట్ అయిపోతారు, అదేం పెద్ద విషయం కాదు. నేను ఇప్పటికి కొన్ని వేల మందికి నేను ఆ ఇన్స్టిట్యూషన్ ఇవ్వడం జరగడం అంతా అయింది. మాటలు కాదు, చేష్టల్లో ఉండాలి కదా.
కరెక్ట్ గురుగారు, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఏదో మాట్లాడేస్తే ప్రోగ్రామ్ అయిపోయింది, వాళ్ళు ఏదో దండలు శాల్వా కప్పేస్తే అయిపోయింది, 4 ఫోటోలు వీడియోలు, అది కాదు కదా.
Yes, correct correct.
నువ్వు ఉద్ధరే తాత్మానా, ఉద్ధరే తాత్మానా అంటే ఉద్ధరించుకో నీ ఆత్మని అని అర్థం.
ఎస్, ముందు మా ఉద్ధరించుకో.
అది లేకుండా ఏమిటి ఉద్ధరిస్తారు? డబ్బు సరే, బిల్డింగు సరే, కారు సరే, సరే, ఆ కుక్కలు అవి ఇవి సరే, అయితే ఏమిటి what next?
What next అంతే, ఆ క్వశ్చన్ వచ్చేస్తుందట. What next అనేది
నేనేమంటున్నాను తండ్రి, ఇప్పుడు నేను మాట్లాడేది ఎవరితో? ఇద్దరున్నారు, రాముడు లక్ష్మణుడు.
ఇద్దరు ఉన్నాం, పక్క పక్కనే ఉన్నాం వింటున్నాడు రామ్ కూడా వింటున్నాడు.
ఎవరితో మాట్లాడుతున్నారు?
నేను రాముని విన్నా, లక్ష్మణుని విన్నా, నీ సమాధానం చెప్తాడు గురుజీ.
అబ్బా, ఈ లక్ష్మణుడు అంటే అన్నని ఫాలో అయ్యేవాడు చరిత్రలో ఉన్నది రామాయణంలో. పైగా మీరు కవలల్లాగా నేను విన్నాను, నేను మీ పరిచయం ఇంకా ఎక్కువగా లేదు నాకు.
కావాలా గురుగారు?
కవలమే.
10 నిమిషాలు డిఫరెన్స్.
అబ్బా, అది సరే. అయితే ఏంటంటే ఇప్పుడు మనం అందరినీ ఉద్ధరించడానికి బయలుదేరడానికి సంతోషం కరెక్టే, కానీ వాళ్ళకు కూడా అదృష్టం ఉంటే తప్ప ఉద్ధరింపబడరు.
ఓహో ఓహో ఓహో
ఇప్పుడు నేను మీకు దానం చెయ్యాలి అని ఒక పెద్ద ఆయన డబ్బున్నవాడు వస్తే చేతులు లేని వాడికి రిక్త హస్తాలకి దానం ఎలా ఇస్తాడు? అతను ఇవ్వలేడుగా.
ఓ ఓహో, వాళ్ళు కూడా ఫ్రాంక్ కరెక్ట్ కరెక్ట్.
ఫ్రాంక్ మాట్లాడదాం,
వాళ్ళు కూడా ఆ పర్ఫెక్ట్నెస్ లో వాళ్ళు కూడా ఉండాలంటారు మీరు అనేది గురుగారు.
ఆ పవిత్రత ఉంటే పాత్ర ఎరిగి దానం చేయమని మన పూర్వీకులు చెప్పేవారు.
Okay okay okay.
మీకు ఆ క్యారెక్టర్లే లేనప్పుడు ఎవరు ఏం చేసినా ఈయన బాగుపడ్డు కదా మానవుడు.
ఏదో తాత్కాలిక నాలుగు మాటలు.
బాగుపడతాడా? బాగుపడతాడంటారా క్యారెక్టర్ లేనివాడు?
నిజమే గురుగారు, నిజమే. ఎన్ని మాటలు చెప్పినా కానీ ఇని ఆ ఈ సౌలి నా సేను వదిలేసేలాగా ఫీల్డ్ గానే ఉంటుంది. కరెక్ట్ కరెక్టే గురుగారు, కరెక్టే కరెక్టే.
అప్పుడు ఏమవుతుంది, ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేసిన వాడిని విశ్వం కూడా వదిలేస్తుంది కిందకి.
ఓ నేచర్ కూడా ప్రకృతి కూడా వదిలేస్తుంది.
ప్రకృతి ఏది మిమ్మల్ని లైక్ చేస్తుంది అంటే ప్రకృతి సిద్ధమైన పంచభూతములను సమానంగా మీరు పరికించగలిగిన నాడు మీరు పవిత్రులు అవుతారు, శాస్త్రం చెప్తోంది.
Super super, good good good, మంచి మంచి బాగుంది గురుగారు, గుడ్ గుడ్.
మంచి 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 dialogue.
అంటే దాన్ని అనుసరించి పవిత్రంగా దాని గుణగణాలను మనం అనువంతి చేసుకొని మనం
మీరెవరు? మీరే ప్రకృతి. ఇంకా లోతుగా చెప్తున్నా, you are the ప్రకృతి, you are the nature. అది మీకు తెలియకుండా మర్చిపోయారు.
ఓ ఓ కరెక్ట్.
మీరు నేచర్ కాకపోతే కదా గొడవ.
ఇది కాదు నేచర్ కాకపోతే కదా గొడవ అంటారా?
మీలోనే ఉంది, మీరే నేచర్ అని నేను చెప్తున్నా.
Good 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 good.
మీరు నేచర్ కాకపోతే ఒక మనిషిని చూడలేరు. కళ్ళు చూపు ఎక్కడి నుంచి వస్తుంది? దివ్యశక్తి నుంచి వస్తుంది. ఆలోచన దివ్యశక్తి నుంచి వస్తుంది. మాట దివ్యశక్తి నుంచి వస్తుంది. శక్తి లేని వాడు శవముతో సమానము కదా.
ఓ ఇవన్నీ చూడగలుగుతున్నామంటే ఈ శక్తి అన్నింటిలో పంచభూతాల ఆధారంగానే ఈ శక్తి నడుస్తుంది అనేది మనకు అదే కదా గురుగారు.
ఇంకొకటి, మీరే పంచభూత స్వరూపము అంటాను నేను. చాలా మంది అవి వేరు ఇవి వేరంటే చెప్పేవాడు వేరని అర్థం మీకు.
ఓ <laughs>
చెప్పేవాడికి అర్థం కాదు, వాడికి జ్ఞానం తక్కువ కాబట్టి, అర్థం లేదు కాబట్టి వ్యర్థం చేసుకుంటున్నాడు ఈ యొక్క జీవితాన్ని.
జీవితాన్ని అబ్బా అబ్బా టైం వేస్ట్ చేసుకొని చాలా విషయాల్లో ప్రపంచ విషయాల్లో పాకులాడుతూ
ఇప్పుడు చూడు తండ్రి, పుట్టాం, బుద్ధి జ్ఞానం రావడానికి అమ్మా నాన్నని గుర్తుపట్టడానికి 3-4 ఏళ్ళు పడుతుంది. అమ్మ చెప్పినా కూడా మీ నాన్నరా, మీ మామయ్యరా, మీ తాతయ్యరా, గురువు మీసాల వాడు మీ ముత్తాతరా అని చెప్తాడు.
<laughs>
ఎవరు? ప్రథమ గురువు తల్లి.
తల్లి ప్రథమ ఫస్ట్ మాట ఇది సోన్స్ చెప్పిన గురువు.
ఆవిడ చెప్తేనే కదా మీకు ఎవరెవరో ప్రపంచంలో నాన్నని కూడా పరిచయం చేసింది. ఎల్లైనా పొల్లైనా చూపించి మీ నాన్నంటే మనం వాళ్ళని నమ్ముతాం. అంటే తల్లి పవిత్రతతో తల్లి మన దేహాన్ని పంచి ఇచ్చిన ఆ గర్భం దాల్చిన తల్లి చెప్పింది బ్రహ్మవాక్కు, దైవ వాక్కు, అమ్మ వాక్కు.
అబ్బా అబ్బా good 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 good. అమ్మవాక్ అంత పవర్ ఉంది అమ్మవాక్కి.
అమ్మకి దండం పెట్టకుండా నాన్నకి దండం పెట్టకుండా ఇంట్లోంచి బయటికి వస్తే వాడికి చెడే జరుగుతుంది, మంచి జరగదు.
Yes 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 yes.
ఎందుకు? తల్లే ప్రథమ గురువే కాదు, మనకి శక్తి స్వరూపిణి ఆ తల్లి.
ఓ అంటే మనము ఈ
నవమాసాలు మోసి పెంచడమే కాదు, నవనాడులు పనిచేయడానికి నవరసాలతో పెంచి పోషించే తల్లే అమ్మ.
అదేలే. ఓ
అమ్మ అంటే మన కాళ్ళు చేతులు ఆ జడ ఇవి చూసేసి తల్లి అనుకోవడం కాదు, శక్తి, శక్తి అనమాట. తల్లి అంటే శక్తి.
శక్తి.
అది శక్తే కదా ఎనర్జీ. ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు, నేను మీతో మాట్లాడుతున్నారు, వింటున్నాం. ఈ వినిపించే ఈ యొక్క చరవాణి అంటే టెలిఫోన్, చరవాణి సంస్కృతం. చరవాణి అంటే ఏదైతే ఈ టెలిఫోన్ ఉందో ఇది కూడా శక్తి కలిగింది కాబట్టి వినిపిస్తోంది, అటు ఇటు మార్చగలుగుతోంది మాటల్ని.
ఓకే.
దీనికి ఎనర్జీ లేకపోతే ఇది ఎక్కడ పనిచేస్తుంది? టెలిఫోన్ టవరు పనిచేయదు.
ఏది పనిచేయదు.
గుడ్ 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 గారు.
సరే, ఇవన్నీ ఏదో మాట్లాడుతూ ఉంటాం. అసలు విషయం ఏమిటంటే శ్రీచక్ర పూజ ఒక 15 నిమిషాల్లో అయిపోతుంది. శ్రీచక్రం అంటే తెలుసా మీకు?
చక్రం తెలుసు, తెలుసు. అంటే దాని పెద్ద డీటెయిల్స్ అంతగా పెద్దగా తెలియదు గురుగారు.
పర్లేదు, మీకు నేను చెప్తాలేండి. అది శ్రీచక్రం అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా స్త్రీ బిందువులో విశ్వానికి ధనాన్ని ప్రసాదించి సకల కోరికల్ని తీర్చేటువంటి అభయ స్వరూపిణి శ్రీచక్రము.
ఓకే గురుగారు.
ప్రతి గుళ్ళో, అమ్మవారి గుళ్ళో శ్రీచక్రాలు ఉంటాయి.
ఉంటాయి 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 ఉంటాయి.
శ్రీచక్రపురము అని ఒకటి ఉన్నది మన శ్రీకాకుళంలో, అక్కడ కూడా ఒక 1000 శ్రీచక్రాలు ఉన్నాయి.
ఓకే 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 గురుగారు, ఇప్పుడు ఎక్కడ ఉంటారు అసలు?
ప్రపంచంలో రికార్డు అది.
మీరు ఎక్కడ ఉంటారు? ఎక్కడెక్కడ మీరు మొత్తం ఇది మా అసిస్టెంట్ అంటే ఎక్కడ గురుగారు అంతా తిరుగుతూ ఉంటారు అని చెప్తున్నారు గురుగారు. ఎట్లా ఏంటి మన?
అవును, కరెక్టే. మేము ఏమిటంటే అందరినీ బాగుపరచడానికి మన వంతు సేవ చేయాలి. కానీ ఒక చోటే ఉంటే వాడు అక్కడే ఫిక్స్ అయిపోతాడు, ఎక్కడికి పోలేడు. ఇప్పుడు మాకు మీ చిత్రసీమలో కూడా చాలా మంది ఉన్నారు తెలిసిన వాళ్ళు. అయితే వాళ్ళు ఏదో పూజల్లోకి వస్తారు, వెళ్ళిపోతారు, అది అయిపోయింది అక్కడికి.
ఓకే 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 మనకు అది మన నేచర్ ప్రకృతి 24 hours.
ఇప్పుడు మనం వాళ్ళతో ఇప్పుడు నాన్న, ఇప్పుడు ఈ శ్రీచక్ర పూజని మీ ఆధ్వర్యంలో ఆ ఫెడరేషన్ ఏదో ఉంది కదా, అది ఓ 200-300 మంది పట్టేది ఉంది కదండి, మీ వెంకటేష్ ఇంటి వెనకాల, వెంకటేష్ ఇంటి వెనకాల అదేదో అపోలో దగ్గర ఏదో అన్నారు.
చెప్పండి గురుగారు. ఉంది ఉంది, చాంబర్ ఏదో ఉందా గురుగారు?
మేము ఇంతవరకు అక్కడ అడుగు పెట్టలేదు, మాకు తెలియదు.
ఓకే ఓకే
మేము ఫ్రాంక్ గా మాట్లాడతాం.
ఓకే గురుగారు.
అయితే అక్కడ ఒకానొకప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు తెలుసు, అది అది క్రీస్తు పూర్వం లాగా అనుకోండి, అది వేరే విషయం.
ఓకే ఓకే.
చిత్రపురి ఆయన స్థలం ఆ గొడవ ఏదో ఉండింది కదా అప్పట్లో 40 ఏళ్ల క్రితం.
ఇప్పుడు మీకు ఎంత వయసు గురుగారు? అందరూ పెద్దవాళ్ళ గురించి చెప్తున్నారు, ఇప్పుడు ఎంత వయసు ఉంటుంది మీకు?
అంటే అలా అనకూడదు, మరి చూస్తే మీకు అర్థం కావాలి. అసలు మీకు మానవ శరీరంకి వయసు కావాలా, మీ ఆత్మకి వయసు కావాలా? మీ ఆత్మ ఎన్నేళ్ళలో మీకు తెలుసా? నేను చెప్తా.
చెప్పండి గురుగారు. ఇదే
మీరు కారణ జన్ములు, మీకు ఒక పర్పస్ తో పుట్టారు. ఆ పర్పస్ అయిన తర్వాత వెళ్ళిపోతారు. హైదరాబాద్ వచ్చాం ఏదో షూటింగ్ నిమిత్తమో లేకపోతే వ్యాపార నిమిత్తమో పెళ్లి నిమిత్తమో పని మీద వచ్చాం.
ఏదో పని మీద
వచ్చిన తర్వాత ఏమవుతుంది, పని అయిన తర్వాత మీ ఇంటికి మీరు వెళ్ళిపోవాలి కదా, ఏ ఊరైనా.
వెళ్తా వెళ్తా వెళ్ళాల్సిందే.
అలాగే ఈ ఆత్మ పుట్టింది సృష్టిలో ఎక్కడ నుంచి ఏమిటి అనేటువంటిది ఫోన్ లో చెప్పడం కుదరదు.
కుదరదు వద్దు కళ్ళు ఎదురు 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 నేను కలుద్దాంలే.
కూర్చుని ముఖం సరస్వతి.
అది ఈ లెక్కలో మాకు పుట్టినరోజు ఒక మహాలక్ష్మి అని మాకు పక్క ఊరు ఆవిడ వచ్చి పేరుని పిలవడం జరిగిందంట గురుగారు. ఆ తల్లికి ఈ సందర్భంగా మేము thanks చెప్పాలంటే మేము ఆ తల్లికి లాస్ట్లో మేము కలిసాము ఆ బంగారు తల్లిని. లాస్ట్లో ఆవిడ దేహం చలించింది.
సరే, అయితే నేను చెప్పేది ఏంటంటే మీకు శ్రీచక్ర పూజని మనం ప్రత్యేకించి సినిమా సెలబ్రిటీస్, సినిమాలో మీకు ఇష్టమైన వాళ్ళు, మీ మంచి కోరే వాళ్ళు, వాళ్ళ మంచి కోరే వాళ్ళు, ఇండస్ట్రీ బాగుపడాలనే కోరిక నిజంగా ఉండే వాళ్ళని ఆ పూజకి ఎంతమందో లిస్టు పెట్టుకొని పిలవండి.
Thank.
ఆ శ్రీచక్రం తెచ్చి పూజ చేసి రూపాయి ఆశించకుండా ఇప్పటి వరకు ఇక ముందు కూడా మాకేమిటంటే ధనాపేక్షతో మేము పెట్టుకోము. ధనం ఉంటే దూరం ఉంటాం. ఎవరైనా ధనానికి దగ్గర అవుతూ ఉంటూ ఉంటారు చాలా మంది.
ఓకే.
మేము ధనానికి దూరంగా ఉంటాం. ధనం అమ్మో బాబోయ్, అది దాన్ని చూస్తే భయం వేస్తుంది, దూరం దూరం.
ఓ అదే అదే అదే.
అది మా ప్రవృత్తి.
ఓకే గురుగారు.
అందుకని ఆ శ్రీచక్ర పూజ మీ ద్వారా సెలబ్రిటీస్ తో మీరు మీ ఆధ్వర్యంలో చక్కగా చేసి అందరినీ పునీతంగా చేసే పరిస్థితి, అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి, కలగాలి అనేటువంటిది పూజ. పూజలో స్పెషాలిటీ ఏంటంటే పూజ 15 నిమిషాలే కానీ దానికి ముందర ఒక 40 నిమిషాలు గంట సేపు ఉంటుంది. అందరి గోత్రనామాలు, అందరి కుటుంబాలకి అన్ని కుంకుమలు తాకించి ఆ తర్వాత పూజ మొదలు పెడతాం. ఇది మా పద్ధతి.
ఓకే గురుగారు.
పూజ చేస్తుంటే మధ్యలో ఎవరెవరో వస్తుంటారు, అలా కుదరదు. వస్తే వచ్చారు, ఇంకా ఇప్పుడు ఆ కుంకుమ తాకడానికి వీలు లేదు, ఇంకా అయిపోతుంది.
అదే అదే. Okay okay.
ఇప్పుడు గుళ్ళల్లో కూడా అందరి పేర్లు ఒకసారి చదువుతారు గోత్రనామాలు. మేము అలా చెయ్యం, విడివిడిగా చదివేటువంటిదే ఒక ప్రత్యేకత.
ఓకే ఓకే గురుగారు.
నేను తిన్నానంటే మీ కడుపు నిండుతుందా?
Correct correct correct.
అందరినీ పూజార్హత చెయ్యాలి, పూజ అనుగ్రహించేటట్టు ఆ పూజ జరగాలి.
మీరు ఎన్ని రోజులు ఉంటారు గురు హైదరాబాద్ సిటీలో? ఎన్ని రోజులు ఉంటారు గురుగారు?
నేను ఉంటూ ఉంటాను, వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను. నేను మీరు ఇదంతా ఏర్పాటు చేశాక నాకు కాల్ చేయండి.
సార్ సార్ ముందు ప్రస్తుతానికి
అది ఎంత తొందరగా అయితే అంత తొందరగా. ఇదంతా లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన నెల మాసం కాబట్టి ఇది ఇమీడియట్ గా చేస్తే అందరికీ లక్ష్మీ అనుగ్రహం కలగడం కోసం శ్రీ చక్ర పూజ, అది కూడా చెప్తున్నా.
సార్ సార్ ఇప్పుడు మీరు సిటీలో ఎంతసేపు ఉంటారో ఎప్పుడు ఉంటారో ముందు కలుద్దాం గురుగారు.
ఎందుకు అంటే
కలిసి మనం మాట్లాడుకొని
నేను ఉంటాను మీకు, నాకు మీరు ఎక్కడ ఉంటారో నాకు తెలియదు.
మేము ఇక్కడ ప్రస్తుతానికి జూబ్లీ హిల్స్ మన పెద్దమ్మగుడి దగ్గరే గురుగారు.
అలాగా అక్కడ సరే సరే.
మేము ఈ పూట కాలే కొన్ని
అదే మన ఆయన గారు రెడ్డి గారిది కదా పెద్దమ్మ గుడి, ఆయన ఏదో రెడ్డి గారు ఆయన ఒక ఆయన.
రెడ్డి గారే మన ఆయన ఉన్నారు గురుగారు. ఇప్పుడు అట్లా మేము ఇక్కడ కాలేజీకి వాళ్ళ పిల్లలకి మీటింగ్ అని వాళ్ళకి సిసిఎస్ చైతన్యలో యూత్కి డిగ్రీ చదివే వాళ్ళకి చిన్న మీటింగ్ అంటే దాని గురించి వచ్చాం గురుగారు.
సరే సరే, మీ ఫోన్ నంబరు ఎందుకు ఎత్తడం లేదో నేను అడగను, కానీ మీ అన్నయ్యదో తమ్ముడిదో ఇద్దరు నంబరు నాకు ఇప్పుడు పంపించండి పేరు పెట్టి.
నమస్కారం.
ఆ పేరులో నా పేరు ఫీడ్ స్వామీజీ అని ఫీడ్ చేసుకోండి.
ఓకే ఓకే
నేను చేసినప్పుడు ఎత్తండి.
ఓకే గురు.
మీరు 1-2 సార్లు నిన్న ఎందుకో పొరపాటున ఎత్తలేకపోయారు, ఆ నెట్ ప్రాబ్లమో ఏదో జరుగుతూ ఉంటుంది కాబట్టి అది దాని గురించి మనం పెద్దగా బాధపడాల్సింది లేదు, ఎందుకంటే జరుగుతూ
చూసి.
ఓకే గురుగారు.
ఉంటాయి టవర్స్ ప్రాబ్లం అది.
ఓకే గురుగారు. అయితే నీకు అన్ని ఏర్పాట్లు చేస్తాం గురుగారు అవన్నీ.
అందుకని.